హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు RK properties agriculture land. విలేజ్ పక్కనే మనకు ఒక 22 గుంటలు అయితే అమ్మకానికి వచ్చిందండి. సైట్ వచ్చేసి ఇదండి. చుట్టూ కడిలేసి ఉంది, కరెంట్ అవైలబుల్ ఉంది. మనకు లొకేషన్ పరంగా చూస్తే జనగామ జిల్లా, జనగామ మండలం, డిస్టిక్ నుండి కేవలం మనకు వచ్చేసి 10-11 కిలోమీటర్ దూరంలో ఉందండి సైటు. క్లియర్ టైటిల్, రెక్టాంగిల్ ఉంటుంది, మొబైల్ షేపు. మనకు జనగామ టు హుస్నాబాద్ వెళ్ళే హైవేకి కేవలం ఒక 2 కిలోమీటర్ దూరంలో ఉందండి సైటు. మనకు వచ్చేసి చుట్టూ మామిడి తోటలు ఉంటాయి. ఒక తోట అండి, దానికి ఆనుకునే విలేజ్ ఉంటుంది. మనకు ప్రైస్ వచ్చేసి 22 గుంటలకు 18 లక్షలు మాత్రం చెప్తున్నాడండి. కూర్చుంటే 1 లక్షనో 2 లక్షలు తగ్గే అవకాశం ఉంది. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. రెక్టాంగిల్ ఉంటుంది, pure red soil, current available ఉన్నది, విలేజ్ పక్కనే ఉంటుందండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.